Oh one and half two months క్రితం హైదరాబాద్ టాప్ పోలీస్ ఆఫీసర్స్ చిరంజీవి గారిని, నాగార్జున గారిని, వెంకటేష్ గారిని, మరికొందరు ప్రముఖులను పిలిచారు. ఈ పైరసీ ఏ విధంగా చేస్తున్నారు ఇవన్నీ వివరించారు. కీలకమైన వ్యక్తులను పట్టుకుంటామని చెప్పారు. మీడియాతో మాట్లాడారు. అప్పుడు మరో అగ్రనటులు నందమూరి బాలకృష్ణ గారిని ఎందుకు పిలవలేదు అనే చర్చ పెద్ద ఎత్తున జరిగింది. అండ్ ఆయన పద్మభూషణ్ ఆయన పిలవలేదు అది ఇది అని చెప్పి చర్చ జరుగుతూ ఉన్నప్పుడే సీనియర్ ఐపీఎస్ అధికారి ఉన్న సివి ఆనంద్ గారు ఏదో ఒక స్మైలీ ఇమేజ్ పోస్ట్ చేశారు అని దాని మీద నిన్న అర్ధరాత్రి వరకు కూడా ఆయన తీవ్రంగా ట్రోలింగ్ చేసి చాలా దారుణంగా బూతులు తిట్టి చివరికి ఐపీఎస్ ఆఫీసర్, సీనియర్ ఐపీఎస్ అర్ధరాత్రి దిగొచ్చి క్షమాపణలు చెప్పే పరిస్థితి, దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోండి. అయితే ఇదంతా జరిగే క్రమంలోనే మళ్ళీ ఈరోజు సజ్జనార్ గారిని కలిశారు చిరంజీవి గారు, నాగార్జున గారు, దిల్ రాజు, రాజమౌళి, సురేష్ బాబు వీళ్ళందరూ సజ్జనార్ గారిని కలిశారు. మళ్ళీ సజ్జనార్ గారిని కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఐబొమ్మ అతన్ని అరెస్ట్ చేశారు కదా, అందుకని చెప్పి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పుడు మళ్ళీ బాలకృష్ణ గారు కనిపించలేదు. బాలకృష్ణ గారు మళ్ళీ కనిపించారు. ఇది మళ్ళీ సోషల్ మీడియాలో చర్చ స్టార్ట్ అయింది. అసలు బాలకృష్ణ గారిని పిలుస్తూ ఉన్నారా, పిలవడం లేదా, ఎందుకు ఆయన పరిగణలోకి తీసుకోవడం లేదు, ఎందుకు తనకి ఇన్విటేషన్ లేదు, ఉన్నా ఎందుకు రావడం లేదు అని. అయితే జనరలైజ్గా జరుగుతున్న చర్చ ఏంటి అంటే, చిరంజీవి గారు ఉన్నటువంటి వేదికతోటి వేదికను పంచుకోవడం కోసం బాలకృష్ణ గారు సిద్ధంగా లేరు అన్నది ఒక జనరలైజ్గా జరుగుతున్న చర్చ. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో బాలకృష్ణ గారు కమెంట్ చేయడం, చిరంజీవి గారు విదేశాల్లో ఉండి కౌంటర్ ఇవ్వడం, వీళ్ళ ఫ్యాన్స్ వాళ్ళ ఫ్యాన్స్ పతాక స్థాయిలో తిట్టుకోవడం, దీని మీద వివరణ ఇవ్వడం కోసం ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో ఉన్న ఉప ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళడం, ఇది కొనసాగుతూనే వచ్చి వస్తూ ఉంది. అండ్ ఫస్ట్ సివి ఆనంద్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు బాలకృష్ణ గారిని పిలవలేదు అనేది చర్చ జరిగి ఆ సీనియర్ ఐపీఎస్ క్షమాపణలు చెప్పే ఎపిసోడ్ నడుస్తూ ఉండగానే ఇప్పుడు మళ్ళీ సజ్జనార్ గారి దగ్గరికి వెళ్ళారు, మళ్ళీ బాలకృష్ణ గారు లేకుండా. అయితే ఇంత జరుగుతూ ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళని పిలిచినప్పుడు పోలీసులు బాలకృష్ణ గారిని పిలవకుండా ఉంటారా అన్నది ఒక ప్రశ్న. మ్యాక్సిమం పిలిచి ఉండొచ్చు, ఏం బాలకృష్ణ గారేమి చిన్న నటులేమీ కాదు కదా, బాలకృష్ణ గారిని ఖచ్చితంగా పిలిచే ఉండొచ్చు. బట్ చిరంజీవి గారు అక్కడ లీడ్ చేస్తూ ఉన్నారు కాబట్టి, చిరంజీవి గారికి అక్కడ ఎక్కువ ప్రియారిటీ ఇస్తూ ఉన్నారు కాబట్టి బాలకృష్ణ గారు అక్కడికి వెళ్ళడానికి ఆసక్తి చూపి ఉండకపోవచ్చు అన్నది ఒక జనరలైజ్గా జరుగుతున్నటువంటి చర్చ. అందులో వాస్తవం ఉండొచ్చా? చిరంజీవి గారి మీద బాలకృష్ణ గారు ఇంకా ఆగ్రహంతోనే ఉన్నారా? అందుకని చిరంజీవి గారు లీడ్ చేస్తున్న ఏ కార్యక్రమానికి కూడా బాలకృష్ణ గారు వెళ్ళడం లేదా? బాలకృష్ణ గారు చిరంజీవి గారి మధ్య ఈ ఫ్యాన్స్ వార్ అనేది ఇప్పటికిప్పుడు తగ్గే పరిస్థితి కూడా లేదా అండ్ వీళ్ళ వీళ్ళ సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఈ ఫ్యాన్స్ మరింతగా రెచ్చిపోబోతూ ఉన్నారా? చాలా ప్రశ్నలకైతే సమాధానాలు దొరకాల్సి ఉంది. క్లియర్ కట్గా బాడీ లాంగ్వేజ్ చూసినా మాటలు చూసినా బాలకృష్ణ గారికి చిరంజీవి గారి మీద బాగా ఫ్రస్ట్రేషను, కోపము, అసంతృప్తి, ఆగ్రహము ఏదో ఒకటి ఉంది. అండ్ చిరంజీవి గారికి ఉన్నా కూడా తను అంత ఈజీగా బయట చూపించేయరు. అది చిరంజీవి గారి దగ్గర ఉన్న ఒక ఆర్ట్ ఏంది అంటే ఆయన లోపల నుంచి చూపెడుతూ ఉంటారు, లేకపోతే బయటకు చూపెట్టరు. బాలకృష్ణ గారు ఏదున్నా బయటకు చూపించేస్తున్నారు అన్నది వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఒక చిన్న కంపారిజన్. వెరసి బాలకృష్ణ వర్సెస్ చిరంజీవి అనే ఎపిసోడు ఇప్పటికిప్పుడేం తగ్గేటట్లేదు, పొంగ పొంగ అది మరింత పెరిగేటట్లే కనిపిస్తూ ఉంది.